Hi viewers, welcome to Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో క్లైమేట్ చూడండి ఎంత బాగుంది, చల్లగా ఉంది వెదర్ ఈవినింగ్ టైమ్స్. ఇప్పుడైతే నేను చిన్న రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను, మసాలా బజ్జీ. సో నాకైతే ఇప్పుడు టైం అయితే లేదండి పోయి షాప్కి వెళ్ళి మసాలా బజ్జీలు తెచ్చుకోవడం. ఇంట్లో అయితే నార్మల్ బజ్జీనే ఉంది. సో నార్మల్ బజ్జీతోనే మసాలా బజ్జీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. సో మనకు బయట కూడా బండి పైన దొరికేవి కూడా అవే కదండి మసాలా బజ్జీ అనేసి నార్మల్ బజ్జీతోనే అమ్మేస్తారు. సో అదే నేను మీకు చూపించబోతున్నాను. So let's start the video.
ఇక్కడైతే నేను ముందుగా మసాలా కోసం ఏం తీసుకుని చూపిస్తున్నాను. జీలకర్ర, పుట్నాల పప్పు అండ్ కొద్దిగా సాల్ట్ తీసుకొని మిక్సీకి పట్టుకున్నాను. మొత్తం ఫైన్గా పట్టుకోకుండా కొంచెం అటు ఇటుగా ఉన్నా పర్లేదు, అలా తీసుకోండి. మీరు నేనైతే ధనియాలు మిస్ చేశాను. సో కొంచెం ఒక 5 to 10 ధనియాలు వేసుకోండి, బాగుంటుంది ఇంకా టేస్ట్ కొంచెం. సో ఇక్కడ పిండి ప్రిపేర్ చేసుకుంటున్నాను. బేసన్ రవ్వ, అదే శనగపిండి తీసుకున్నాను. హిందీలో బేసన్ అంటారు, శనగపిండి తీసుకున్నాను. అందులో సాల్ట్ హాఫ్ టీ స్పూన్ salt వేసుకున్నాను. అండ్ 1/4 సోడా పొడి వేసుకున్నానండి. సోడా వేసుకొని బాగా కలుపుకున్నాను నేనైతే. కొంతమంది అయితే మిస్ చేసి వాటర్తో పాటు కలపడం చేస్తారండి, కానీ అలా కలపకండి, ముందే కలుపుకుంటేనే బాగుంటుంది. వాటర్తో పాటు కలిపితే అది సరిగ్గా మిక్స్ అవ్వదు, సోడా పొడి కానీ సాల్ట్ కానీ సరిగ్గా మిక్స్ అవ్వదు. సో ముందే ఇలాగా ముందే తీసేసుకుంటే బెస్ట్. సో వాటర్ మనకి తగినట్టు కలుపుకోవాలి. సో చాలామంది ఏం చేస్తారంటే చాలా లూజ్గా పిండి కలుపుకుంటారు. అలా లూజ్గా కలుపుకోవడం వల్ల పిండి మిరపకాయకి సరిగ్గా అంటుకోదు, మిరపకాయ మిరపకాయ అలాగే కనిపిస్తుంది. సో నేను కూడా ఫస్ట్లో అలాగే చేశాను, అదే మిస్టేక్ చేశాను. సో రాను రాను నేను అలా కాదు అనేసి బజ్జీలు వేసే వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నానండి. సో ఇలా అయితే ఇంత కొంచెం కన్సిస్టెంట్, కొంచెం గట్టిగానే ఉండాలి, అప్పుడే బజ్జీ బాగా వస్తుంది. సో ఇక్కడైతే నేను నార్మల్ మిరపకాయలు తీసుకున్నాను, ఇంట్లో మిరపకాయలే ఫస్ట్ చెప్పాను కదా, ఇంట్లో మిరపకాయలు తీసుకున్నాను. మీ ఇంట్లో ఒకవేళ కారం మిరపకాయలు ఉంటే, చాలా స్పైసీగా ఉంటే అలా మధ్యలోకి కొంచెం కొంచెం చీల్చి మొత్తం లోపల ఉన్న విత్తనాలన్నింటినీ తీసేయండి. నేను తీసుకున్నవైతే కారం మిరపకాయలు కాదు, నార్మల్ మిరపకాయలే. కానీ మీకోసం నేను ఇలా చూపిస్తున్నాను. ఒకవేళ కారం మిరపకాయలు ఉంటే అలా కోసి అది తీసేసేయండి అని చూపిస్తున్నాను అంతే. నేను తీసుకున్నవైతే కారం అయితే లేవండి, నార్మల్గా ఉన్నాయి, కారం ఏం లేవు. సో నేనైతే అలాగే తీసేసుకున్నాను, మీకోసం అలా చూపించాను అంతే.
ఇక్కడైతే నేను స్టఫ్ చేసుకుంటున్నాను. నేను ముందుగా ఏదైతే పిండి చేసి పెట్టుకున్నానో అది మొత్తం ఇందులో మిరపకాయలకి బాగా అంటే విధంగా స్టఫ్ చేసుకుంటున్నాను. సో మీరు ఇలా పెద్ద బజ్జీనా వేసుకోవచ్చు, లేదంటే దాన్ని హాఫ్ ఇలా స్టఫ్ చేసిన తర్వాత హాఫ్గా కూడా చేసి వేసుకోవచ్చు. ఎలా అయినా మీ ఇష్టం. అలా చేసినా పర్లేదు, ఇలా చేసినా పిండి అయితే ఏమి ఊడిపోదండి. ఎందుకంటే నేను తీసుకున్న బజ్జీ అయితే నార్మల్ బజ్జీనే కాబట్టి పిండి అయితే ఏం ఊడిపోదు. మామూలు పెద్ద బజ్జీలు తీసుకుంటే ఒక్కొక్కసారి అది హాఫ్ చేసుకుంటే పిండి అనేది బయటకు వచ్చేస్తుంది. కానీ ఇదైతే రాలేదు. నేను అలా కూడా ట్రై చేశాను, కానీ ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేయలేదు. కానీ అలా కూడా చేశాను, అలా కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడైతే నేను మొత్తం స్టఫ్ చేసుకున్నానండి అన్ని మిరపకాయల్లోకి. సో ఆయిల్ అయితే పెట్టేశాను. ఒక్కొక్క మిరపకాయని ఇలా వేస్తున్నాను. సో మీరైతే స్టఫ్ చేశారో అది ఇలా ఫ్రంట్కి పెట్టేసి డిప్ చేయండి. ఫ్రంట్కి పెట్టి ఇలా డిప్ చేసి తీయండి. నేనైతే ఎలా చేస్తున్నాను చూడండి, ఫ్రంట్కి పెట్టి డిప్ చేసి ఇలా తీస్తున్నాను. సో అప్పుడు ఆ పొడి అనేది బయటకు రాదు, మొత్తం పిండి అంటుకుంటుంది. సో ఇంత కన్సిస్టెన్సీ ఇలా ఉంటేనే పిండి బాగా అంటుకుంటుంది, లేదంటే అంటుకోదండి. సో మీడియం ఫ్లేమ్లోనే వేయించుకున్నాను నేనైతే. హై ఫ్లేమ్లో పెడితే బాగా త్వరగా ఎర్రగా అయిపోయేసి లోపలైతే పిండి ఉడకదు, పచ్చి పచ్చిగానే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. లో ఫ్లేమ్లో కూడా ఉడికించకండి. లో ఫ్లేమ్లో ఉడికిస్తే ఏమవుతుందంటే పిండి సరిగ్గా లోపల ఉడుకుతుంది, కానీ టేస్ట్ అనేది చాలా వరకు మారిపోతుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, కానీ టేస్ట్ అయితే చాలా వరకు మారుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికించిన దానికి, లో ఫ్లేమ్లో ఉడికించిన దానికి ఆయిల్ చాలా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో టేస్ట్ అయితే మారిపోతుంది. మీరు ఎప్పుడు వడలకి ఏదైనా ఇలా చేయాలి అనుకుంటే ఇలాగా మందపాటి కడాయిని యూజ్ చేయండి. మందపాటిది అలాంటి కడాయి యూజ్ చేస్తేనే మీకు బాగా కుక్ అవుతాయి. సో ఇక్కడైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చేసి నేనైతే తీసేసుకుంటున్నాను. సో ఇవే కాదు, నేనైతే ఏవైతే మిరపకాయలు మొత్తం అన్నీ స్టఫ్ చేసుకున్నానో అన్నీ ఇలాగే వేయించేసుకున్నాను. సో ఇక్కడైతే ప్లేటింగ్కి తీసేసుకున్నానండి నేనైతే. అందులో సాస్, ఆనియన్స్ అలా పెట్టుకున్నాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.